ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మానవ జీవనానికి అనువైన సమశీతోష్ణ స్థితి, అందమైన ప్రకృతి మనకే సొంతం. మన భారతదేశంలో జనజీవనానికి సరిపోయే సమతుల ఉష్ణోగ్రతలు, పంటలు పండించడానికి సారవంతమైన భూములున్నాయి. మేఘాల్ని, చెట్లను, వర్షాల్ని కృతజ్ఞతాభావంతో దేవతలుగా పూజించారు. అది మెల్లగా ప్రకృతి ఆరాధన దిశగా మారింది. sanatana dharma గురించి చెప్తా అని ఈ సోది ఏంటని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. అనేక లక్షల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు మనిషి చావు పుట్టుకల్ని గురించి, ఆత్మ పరమాత్మని గురించి, మరణాంతరం పరిణామాల్ని గురించి ప్రశ్నించుకుని సమాధానాలు వెతుక్కున్నారు. ఆ దశలో అనేక మంది ఋషులు, మునులు, జ్ఞానులు నిరంతరం సత్యాన్వేషణకై తపస్సు చేశారు. వాళ్ళు తపస్సమాధిలో ఉన్నప్పుడు అత్యున్నత సత్యాన్ని, ధర్మాన్ని వేదవాక్యాల రూపంలో దర్శించారు. తపస్సమాధిలో ఉండగా వాళ్లకు లభించిన జ్ఞానాన్నే వేదాలు అన్నారు. వేదమంటే జ్ఞానమని అర్థం. వాళ్లకు వేదాలు పరమాత్ముడి వాణిగా వినిపించాయి కాబట్టి వాటిని శృతులు అంటారు. వేదాల ద్వారా లభించిన జ్ఞానంతో మన ఋషులు ఎంతో కృషి చేసి కొన్ని శాశ్వత సిద్ధాంతాలు ప్రతిపాదించారు. వాళ్ళు ప్రతిపాదించిన సిద్ధాంతాలు విశ్వమంతటికి అన్ని యుగాల్లోనూ వర్తిస్తాయి. మానవులు ఏ దశల్లో ఎటువంటి నియమాలు పాటించాలి, కుటుంబం, సమాజం, ప్రకృతి మరియు దేశాల పట్ల వాళ్ళ బాధ్యత ఏమిటి అని ఆలోచించి ఆ విషయాలలో దారి చూపించగల అద్భుత జీవన విధానాన్ని రూపొందించారు. సమస్త జగత్తును క్షేమంగా ఉంచగల ఈ శాశ్వత సూత్రాలే ధర్మానికి ఆధారంగా నిలిచాయి. మానవులకు మంచి చేయగల శక్తి ఈ ధర్మానికి ఉంది కాబట్టి మానవ ధర్మం అన్నారు. మనిషి యొక్క శాశ్వత సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది కాబట్టి దీన్ని sanatana dharma అన్నారు. సనాతన ధర్మాన్ని దైవ ధర్మం అని కూడా పిలుస్తారు. మన దేశాన్ని హిందూ దేశంగా పిలవడం చేత మనం అనుసరించే ఈ సనాతన ధర్మాన్ని హిందూ ధర్మం అన్నారు. మానవ జాతి చరిత్రను అన్ని వేళలా కాపాడుతూ వస్తుంది ఈ sanatana dharma. sanatana dharma మనకు ఏం చెప్తుంది, అందులో ఏ ఏ లక్షణాలు ఉంటాయి అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం.
Thanks for watching. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ నొక్కండి. బెల్ నొక్కడం వల్ల మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోపై మీ సలహాలను, సందేహాలను yuvataram one two at the rate of Gmail dot కామ్కు పంపండి. ధన్యవాదాలు.